Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేవుడే దిగివస్తే కార్యక్రమానికి స్వాగతం. మనలో ప్రతి ఒక్కరం నిత్యం ఎన్నో కష్టాలు, దుఃఖాలు అనుభవిస్తూ ఉంటాం. కానీ ఏదో ఒక అద్భుతం జరిగినట్టుగా ఆ కష్టాల నుండి దేవుడు మనల్ని రక్షిస్తూ ఉంటాడు. మరి ఇలాంటి సందర్భాలు, అనుభవాలు మీ జీవితంలో కూడా ఎన్నో జరుగుతూ ఉంటాయి కదా. మరి ఆ అనుభవాలను పంచుకోవాలి అనుకునేవారు కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి లైవ్ ద్వారా మాతో మాట్లాడచ్చు. అలాగే వాళ్ళ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు సైకాలజిస్ట్ శ్రీమతి నడింపల్లి యమునా పాఠక్ గారు. మరి మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే ఈ కార్యక్రమానికి కాల్ చేసిన ప్రతి ఒక్కరు కూడా దయచేసి టీవీ వాల్యూమ్ తగ్గించి మాట్లాడండి, లేదంటే మ్యూట్లో పెట్టైనా మాట్లాడండి, కాల్ కట్టే అవకాశం ఉంటుంది. అమ్మ నమస్కారం.
నమస్తే అండి.
అలాగే మనకి దేవుడి దిగి వస్తే కార్యక్రమం ద్వారా ఎంతోమంది కూడా వాళ్ళ దేవుడికి వాళ్ళ మధ్య జరిగిన అనుభవాల్ని, అలాగే జరిగినటువంటి సంఘటనలు కూడా మనతో పంచుకుంటూ ఉన్నారు లైవ్లో. అలాగే కూడా మీకు కూడా మా దృష్టిలో కూడా మీకు జరిగినటువంటి ఒక చక్కటి అనుభవాలను మాతో పంచుకుంటారా మేడం?
తప్పకుండా అండి. ముందుగా మన hindu dharmam ప్రేక్షకులకి నమస్సుమాంజలి. ఎప్పటిలాగానే ఎన్నో చక్కటైన అనుభూతులతో మన ప్రేక్షకులతో పంచుకునే సౌభాగ్యం నాకు ఆ భగవంతుడు ఇచ్చినందుకు నిజంగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ, మరి ఎప్పటిలాగానే మీరు వినే ఉంటారు వైష్ణోదేవి అమ్మవారు గురించి. ఉత్తరాన జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో ఆల్మోస్ట్ మీకు జమ్మూ నుంచి ఒక 70 కిలోమీటర్లు, సుమారుగా 70-75 కిలోమీటర్ల దూరంలో కట్రా నుంచి వెళ్ళాల్సి వస్తుంది మనకి. కట్రా పట్టణం, అక్కడ నుంచి మీరు వైష్ణోదేవికి వెళ్ళడానికి హెలికాప్టర్ సర్వీసెస్ ఉన్నాయి. కాలినడకన కూడా కొండ మీద అక్కడ అమ్మవారు వెలుసున్నారు అనేది ఎప్పటి నుంచో ఉన్న నానుడి. మరి ఇక్కడ అమ్మవారు ఏంటండి, ఇక్కడ దీని గురించి ఏంటి, దీంట్లో మీ అనుభవం ఏంటి అంటే, ముందు నేను ఈ స్థల పురాణం గురించి మీకు చెప్పాలి. దాని తర్వాత నాకు మా వారికి కూడా ఎన్నో అనుభవాలు అమ్మవారి సమక్షంలో, అమ్మవారి దర్శనం చేసుకోవడానికి వెళ్ళినప్పుడు కానివ్వండి, అమ్మవారిని కొలుస్తున్నప్పుడు కానివ్వండి, అనేక అనేక సందర్భాలలో అనేక అనేక అద్భుతమైన అనుభూతులు మా జీవితంలో మాకు కలిగాయి. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో జమ్మూ, ఇందాక మీతో చెప్పినట్టుగా అక్కడ అమ్మవారు పిండి రూపంలో ఉంటారండి. విగ్రహ రూపంలో కాకుండా అమ్మవారు పిండీలు మూడు ఉంటారనమాట. మహాకాళి, మహాలక్ష్మి, సరస్వతి. ఈ మూడు రూపాలలో రాతి రూపంలో ఉంటుంది. వాటిని పిండీలు అంటారు. మీకు కనపడుతుంది క్లియర్గా కూడా. మూడు పిండీలుగా అక్కడ అమ్మవారు కొలువే ఉంటారు. మరి వీటికి ఏంటండి అమ్మవారేనా, ఎందుకు కొలుస్తున్నారు అంటే, ఇది మనం చెప్తున్నది కాదండి. ఆల్మోస్ట్ కొన్ని వేల సంవత్సరాల కిందట ఋగ్వేదంలో కూడా అమ్మవారిని కొలిచినట్టుగా, అమ్మవారిని ఆరాధించినట్టుగా, శక్తి రూపంలో అక్కడ కొలిచినట్టుగా కూడా ఋగ్వేదంలో చెప్పబడింది.
దాని తర్వాత మళ్ళీ మీరు చూస్తే మహాభారతంలో కూడా వ్యాస మహాముని మరి వారు రచించిన మహాభారతంలో కూడా ఈ ప్రస్తావన గురించి రచించబడింది. ఎప్పుడు అంటే సాక్షాత్తు శ్రీకృష్ణుడు అర్జునుడికి, అంటే కౌరవ పాండవ ఈ కురు పాండవ యుద్ధం ఏదైతే ఉందో మహాభారతంలో, దానికి ముందుగా అర్జునుడిని అక్కడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రుడు కమ్మని శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి ఆదేశించినట్టుగా కూడా మనకి మహాభారతంలో చెప్పబడింది. సో యుద్ధానికి ముందు అక్కడికి వెళ్ళగానే అమ్మవారు దీవించారని కూడా విజయం చేకూరుతుంది అని కూడా మనకి చెప్పబడింది. దాని తర్వాత కాలక్రమేణా పాండవులు కూడా తర్వాత అక్కడ అమ్మవారికి గుడి నిర్మాణం చేసినట్టుగా కూడా మనకి ఆధారాలు చెప్పబడుతున్నాయి. అలాగే అక్కడ స్థానిక ప్రజలు, ఎందుకంటే అమ్మవారు కొలువైంది త్రికూట పర్వతం మీద, అమ్మవారు కొండ మీద వెలుస్తారని చాలా అద్భుతంగా ఉంటుంది నిజంగా కూడా. ఆ కొండ పేరు ఆ ఒక త్రికూట పర్వతం, ఆ పర్వతం పేరు. సో ఆ పక్కనే ఆనుకొని ఒక 5 ప్రదేశాలు కూడా, అంటే పాండవులు వచ్చినట్టుగా నిదర్శనాలుగా ఒక 5 కట్టడాలు కూడా అక్కడ మనకు కనబడతాయట. అది అక్కడ స్థానిక ప్రజల ఆస్థ, విశ్వాసం. సో ఇది ఇప్పటిది కాదు, అప్పటిది కాదు, యుగాల యుగాల నుంచి కూడా శక్తి రూపంలో అమ్మవారిని కొలుస్తున్నట్టుగా కూడా మనకి చరిత్రలో ఆధారాలు ఉన్నాయి. అలాగే భూగోళ శాస్త్రవేత్తలు కూడా అక్కడున్న అమ్మవారు పిండిలుగా ఉన్న అమ్మవారు కూడా ఇది కేవలం కొన్ని సంవత్సరాలు కాదు, వేల సంవత్సరాలు అని భూగోళ శాస్త్రవేత్తలు కూడా చెప్పిన సందర్భాలు కూడా కోకొల్లలుగా ఉన్నాయి. మరి ఇంతటి ప్రసిద్ధిగాంచిన ఈ పుణ్యక్షేత్రం అమ్మవారి శక్తి రూపంగా, మరీ ముఖ్యంగా సతీదేవి ఇది తర్వాత అమ్మవారి శిరస్సు కూడా అక్కడ పడినట్టుగా కూడా కొన్ని ఆధారాలు చెప్తూ స్థానిక ప్రజలు కూడా బాగా విశ్వసించి అమ్మవారు తర్వాత కుడి చెయ్యి ఇది కూడా చెప్తూ ఉంటారు మరి. సో అక్కడ కూడా అమ్మవారు వరద ప్రదాయిని, అమ్మవారు వరాలిచ్చే అమ్మవారుగా తన కుడి చేయి పడడం వల్ల కూడా అక్కడ స్థానిక ప్రజలు బాగా నమ్ముతారు, అక్కడ ఉంది అలా అమ్మవారు మనల్ని దీవిస్తారు అని. మరి అలాంటి పుణ్యక్షేత్రంలో మీకు ఎప్పుడు చెప్పినట్టుగా మా వారు ఉత్తర భారతీయుడు. ఆయనకి మనకి దక్షిణాది భారతీయులకి ఎట్లా అంటే మనకి తిరుపతి ఎంత మనకి ప్రతిదానికి మనం తిరుపతి ఫస్ట్ వెళ్తాం.
అవును.
అలాగే వీళ్ళకి కూడా ఏంటంటే ఆల్మోస్ట్ ప్రతి మంచి ఒకేషన్కి ఒక నమ్మకం అన్నమాట, అమ్మవారి దర్శనం చేసుకోవాలి, వైష్ణోదేవి, వైష్ణవి మాత అని. సో ఆయన పెళ్ళికి ముందు నుంచి తరచూ అమ్మవారికి ప్రతి అంటే December 31 అంటే ఆయన కాలినడకలో వెళ్ళేవారనమాట. ఆయన నాకు చెప్పేవారు, తర్వాత మేము వెళ్ళడం కూడా మేము చేసాం. సో అలా కాలినడకన వెళ్తూ ఉంటే ఆల్మోస్ట్ మీకు 31 అంటే జమ్మూ కాశ్మీర్లో చాలా చలి, విపరీతమైన చలి అనమాట.
చలిగా
ఈయనకి అమ్మవారు అంటే ఎంత ఇది అంటే ఈవెన్ సాక్స్ కూడా లేకుండా బేర్ ఫుట్ మీద ఆయన కాలినడకన కింద నుంచి నడుచుకుంటూ వెళ్ళడానికి స్టార్ట్ అయ్యారు. అలా వెళ్ళిన తర్వాత కొద్ది కొద్ది టైం తర్వాత మనకి అంత చలి ఉంటే కూడా మనకి క్రాక్స్ వచ్చేస్తాయి. సో అది ఎంతలాగొచ్చింది అంటే రక్తము బయటికి, అంటే రక్తస్రావణ కూడా విపరీతంగా జరిగిందంట. సో అట్లా అట్లా ఎవరో ఆయనకు అది కూడా తెలియలేదు, ఎందుకంటే that became very numb, sensation లేకుండా అయిపోయింది. సో తను నడుచుకుంటూనే వెళ్ళిపోతున్నారట అమ్మవారి చాంటింగ్ చేసుకుంటూ. పక్కన ఒక సోదరి చూసి, అన్నయ్య మీరు ఏంటిది, మీరు అలా బేర్ ఫుట్ మీద నడవకూడదు అని ఆ అమ్మాయి అదేంటి మన ఒక చున్నీను ఏదో కట్టిందంట రెండు కాళ్ళకి కట్టి. అప్పుడు అలా తను వెళ్ళడం స్టార్ట్ అయ్యారట. తెల్లవారుజామున అంటే తను చేరుకున్నారు, పడుకున్నారు, విపరీతమైన చలి. ఎర్లీ మార్నింగ్ దర్శనం చేసుకున్నారట. స్నానం చేసి అదే చల్లనీళ్ళతో స్నానం చేసి వచ్చిన తర్వాత కిందికి వచ్చేసరికి కనీసం ఒక క్రాక్ కూడా లేదట. అంటే 99% హీల్ అయిపోయిందంట కాలు. ఇది నమ్మశక్యంగా అసలు ఎంత మాత్రం మనకి, కానీ ఆయన అసలు మామూలుగా చాలా ప్రాక్టికల్గా ఉండే వ్యక్తి.
అవును.
అట్లాంటివి ఇటువంటి అనుభవాలు తనతో కోకొల్లలుగా జరిగాయి. సో అంత అంటే కాలు కట్ అయిపోయి రక్తం వచ్చేసి అంత రక్తస్రావణ జరిగి అంత జరిగిన వ్యక్తి అసలు నడవలే పరిస్థితి ఉండదు యాక్చువల్గా. కొన్ని రోజుల వరకు మనకి రెస్ట్ ఉంటుంది. అలాంటిది అమ్మవారి దర్శనం చేసుకొని రాగానే మళ్ళీ కిందికి ఎలా రావాలరా భగవంతుడా అనుకున్నప్పుడు కాలక్రమేణా కొద్దిగా స్టార్టింగ్లో కొద్దిగా పెయిన్ ఉన్నప్పటికీ తను మళ్ళీ కిందికి వచ్చేసరికి మాత్రం ఈవెన్ 99% అసలు హీల్ అయిపోయిందట. రక్తం లేదు, ఏం లేదు. ఆయన అదే అంటారు, అది నాకు నిజంగా మిరాకిల్ అని. అండ్ దాని తర్వాత ప్రతి ఇయర్ ఆయన వెళ్ళడం, తర్వాత పెళ్ళిన తర్వాత మేము కూడా వెళ్ళడం. నేను పెళ్ళవుతూనే నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ అక్కడ, నేను పెళ్ళవుతూనే నేను ఆస్ట్రేలియాకి వెళ్ళాలి, నేను రిప్రజెంట్ చేయాలి భారతదేశాన్ని ఒక ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ మీద, ఉగ్రవాద నిర్మూలన దాని మీద నేను రిప్రజెంట్ చేస్తున్నా. సో వీసాకి ఏంటంటే వాళ్ళు, నేను ఆస్ట్రేలియన్ ఎంబసీకి వెళ్ళి వీసా అప్లై చేసుకున్నప్పుడు కూడా వాడు లాస్ట్ మినిట్లో వాళ్ళు ఏంటంటే మీ దగ్గర ఈ డాక్యుమెంట్ లేదు, ఇది లేదు అనేది కొద్దిగా హోల్డ్ చేశారు. సో వెంటనే వెళ్ళాల్సిన దాన్ని హోల్డ్ అయింది. ఈయనేమన్నారు, టైం ఒక 3 days ఉంది కదా, మనం వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని వచ్చేద్దాం. అసలు అప్పుడు కనుక నా వీసా డిలే అయినా ఏదైనా కూడా అంత పెద్ద ఆపర్చునిటీ నా జీవితంలో, అంటే first time as a youngster అంత చిన్న వయసులో నేను అక్కడ రిప్రజెంట్ చేయడం అనేది చాలా పెద్ద విషయం. బట్ ఒక డాక్యుమెంట్ లేనందున వాళ్ళు హోల్డ్ చేసి పెట్టారు దాన్ని. సో ఈయనేమన్నారంటే అసలు నువ్వు ఏం కంగారు పడకు, మనం అమ్మవారి దర్శనం చేసుకుని వద్దాం, అంతా మంచిగా జరుగుతుంది అని. ఇమ్మీడియట్గా we went to Vaishnavamata. అంటే మామూలుగా అంత నడవడం ఎప్పుడూ, కానీ ఆ శక్తి అమ్మవారే మీకు ఎలా ఇస్తారో ఏంటో మీకు అసలు ఏమీ తెలియదు. సో అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చి మళ్ళీ ఢిల్లీకి రాగానే And you don't know అండి, it's just miracle. అమ్మవారు అది ఆల్మోస్ట్ నా వీసాని కూడా అప్రూవ్ అయింది. అండ్ ఇంకొకటి, వీసా గేట్స్ క్లోజ్ చేసేసారు, ఇంకా అయిపోయింది ఆ రోజు నాకు. ఎందుకంటే ఆ రోజు మిడ్ నైట్ ఫ్లైట్, నాకు ఆ రోజు రావాల్సింది లేట్ అయిపోయింది, రావడానికి లేట్ అయింది, గేట్స్ క్లోజ్ చేశారు, అన్నీ చేశారు. అక్కడ వాచ్మెన్ ఉంటాడు కదా, లేదు లేదు ఎంట్రీ లేదు, ఇది ఎంబసీ స్ట్రిక్ట్గా ఈ టైంలోనే ఉంటాయి, ఇది క్లోజ్ అని అన్నారు. Midnight flight, I had to go to Australia. Imagine అసలు ఎలా ఉంటుందండి ఆ సిచ్యువేషన్. కానీ ఒకటే ఒక ఆస్థ, విశ్వాసం, నమ్మకం, అమ్మవారు. అలా వైష్ణవి మాత దర్శనం చేసుకొచ్చాక మనసులో అమ్మవారికే ఇలా జస్ట్ ఇంకా అట్లా టోటల్గా కూడా, అమ్మ ఏంటిది నీ దర్శనం చేసుకొచ్చాను, మా వారు ఇంత చెప్పారు, నువ్వు నిజంగా మహిమల గల తల్లివి, నువ్వు నిజంగా అంతా మంచిగా జరుగుతుందని. ఇది ఒక పెద్ద ఆపర్చునిటీ నాకు లైఫ్లో. ఒక యంగ్స్టర్గా ఒక దేశాన్ని రిప్రజెంట్ చేయడం అంటే that's a big thing. అలాంటిది ఇంతవరకు వచ్చి ఎలాగ ఆగిపోవడం అని. ఆ వాచ్మెన్ ఏమనుకున్నాడేమో, జస్ట్ అట్లా ఒక 5 minutes నించున్నాను అంతే, ఏం మాట్లాడలేదు. కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయి, కోపం వస్తుంది. ఒక 19 years అమ్మాయి ఎలా ఉంటుంది. సో ఏంటి తెలీదు, ఏంటో తెలీదు. సో అలా ఆ వాచ్మెన్ మళ్ళీ ఏమనుకున్నాడు, ఆ సెక్యూరిటీ ఉంటాడు కదా వాడు, సరే అందరు జాయి అన్నాడు. మీరు నమ్ముతారా ఇదంతా అసలు ఏదో ఒక భగవంతుడు రచన చూస్తారా ఎలా ఉంటుందో అమ్మవారిది. తర్వాత లోపలికి వెళ్ళాను. నేను అప్పుడు ఇంకా కొంచెం అగ్రెసివ్గా, ఏంటి ఇంకా నా వీసా అవ్వలేదా, ఇది అవ్వలేదా అంటే వాళ్ళు అయిపోయింది. And they put my passport in front of me. And అసలు ఆనందానికి అంతే లేదు, అసలు అంత అద్భుతం అండి. అంటే అమ్మవారు మనం ఎస్పెషల్లీ కూడా శ్రావణ మాసం కదా, నేను ఒకటే అంటాను, ఎవరైనా కూడా ఇలాంటి శక్తి ప్రదేశాలకు తప్పకుండా వెళ్ళాలండి. ఇది ఇప్పటిదో అప్పటిదో కాదు, ఇది మనిషి చేసిన కల్పితం కాదు, ఇది ప్రకృతి రీత్యా సహజంగా ఆ పరమాత్ముడు, ఆ జగదాంబ ఆ వెలిసిన ఒక ఇది, ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు దర్శనం చేసుకోవాలనేది నేను కోరుకుంటాను. ఇప్పుడు చూడండి, మా వారికి అసలు ఎవరైనా నమ్మశక్యంగా ఉందా, అంత కాలు నుంచి అంత బ్లీడింగ్ అయ్యి మళ్ళీ ఆయన కిందికి వచ్చేసరికి 99% హీల్ అయిపోయింది, నొప్పి లేదు.
అవును.
అది ఎంత అసలు ఇది it's a miracle.
అవును.
సో అలాగే నాకు కూడా నా లైఫ్లో ఫస్ట్ ఆపర్చునిటీ, నాకు ఏది లేదు, ఏ రికమెండేషన్ లేదు, నథింగ్.
అవును.
సో అట్లాంటిది అక్కడ ఆగిపోయినది కూడా అది ఎంత చక్కగా సునాయాసంగా క్లియర్ అయిపోయింది. అది అంతే, మనం ఎంత పవిత్రంగా మనం ఎంత భక్తి శ్రద్ధలతో కొలుస్తామో అమ్మని, అమ్మ మనకేదైనా కావాలంటే అమ్మని అడుగుతాం కదా ఇంట్లో, మరి ఆ జగన్మాతని మనం ఏం అడగాలి చెప్పండి.
అవును.
సో అంతటి గొప్ప ఫీలింగ్ అండి నాకైతే. ఇలాంటి శక్తిపీఠాలు, అమ్మవారి శక్తిపీఠాలు కూడా మనకి 18 శక్తిపీఠాలలో ఒక 2 ప్రాక్టికల్గా లేవు. ఒకటి technically other part of occupied కాశ్మీర్లో మనకి సరస్వతి పీఠం ఒకటి, తర్వాత బెంగాల్లో ఒకటి. ఈ 2 లేవు టెక్నికల్గా. బట్ మిగతా అన్ని క్షేత్రాలు మన భారతదేశం అంతా ఉన్నాయి శక్తిపీఠాలు. నా సౌభాగ్యం ఏంటంటే అన్ని శక్తిపీఠాలు చూసి దర్శనం చేసుకునే అదృష్టం నాకు ఆ అమ్మ కల్పించింది. అందులో ఒకటి శ్రీలంకలో ఉంది.
అవును.
చాలా అద్భుతంగా ఉంటాయండి. అండ్ మీరు వెళ్ళండి, మీరు ప్రాక్టికల్గా ప్రతి శక్తిపీఠంలో వెళ్ళి జస్ట్ వెళ్ళామా, దండం పెట్టుకున్నామా, వచ్చేసామా కాదు. మీరు మీకోసం వెళ్ళండి. మీరు కోసం ఆ అనుభూతి అనేది మీకు రావాలి, మీకు కలగాలి. ప్రతి క్షేత్రంలో ఒక కన్సిడరబుల్ టైం, మళ్ళీ కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు ఎలా ఉన్నారు, మీకు మీరుగానే స్పెండ్ చేయాలి అక్కడ. ఎవ్రీ ఇండివిజువల్, ఎవరైనా మహిళ కావచ్చు, లేకపోతే మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా కూడా ఈ శక్తిపీఠాలు they are such an energy centers, positive energy centers ఇవి. And they are so good for meditation also. మీకు మెడిటేషన్ కనుక టెక్నిక్, మీకు మెడిటేషన్ నేర్చుకుంటే ఆ ప్రక్రియ తెలిస్తే ప్రశాంతంగా ఒక చోట కూర్చొని you spend some good considerable time అక్కడ. అలాగే మహాలక్ష్మి ఆలయం మనకి ఇక్కడ మహారాష్ట్రలో కొల్హాపూర్, కర్ణాటకలో ఉన్నాయి.
కొల్హాపూర్.
మన తెలంగాణలో జోగులాంబ అమ్మ ఎంత బాగుంటారు అసలు. అలాగే మనకి శ్రీశైలం, ఇలా అన్నీ ఆల్మోస్ట్ మనకి ఉజ్జయిన్లో ఉన్నారు, గుజరాత్లో, ఆల్ ఓవర్ ఇండియా మనకి అమ్మవారి శక్తిపీఠాలు. సో తప్పకుండా ఈ క్షేత్రాలకి వెళ్ళాలి. And they are amazing places అండి.
అలాగే మీరు ఇందాక అన్నట్టుగా చాలామంది పూజించినా కూడా కొంతమంది చాలా వరకు కూడా ఇప్పుడు భయంతో పూజిస్తూ ఉంటారు. ఏదో జరుగుతాయి, ఏం జరగకూడదు అని. చాలామంది నమ్మకంగా వాళ్ళ గురించి వాళ్ళు అంతా వదిలేసి దేవుడి మీద, అమ్మవారి మీద ధ్యాసతో పూజించే వాళ్ళు నాకు తెలిసి చాలా తక్కువ మంది ఉంటారమ్మా. అలాగే కూడా ఈ కాలం పిల్లలకి కూడా ఎలా పూజించాలంటే రోజు కూడా ఎలా ఉండాలి, మనం దేవుడి మీద ఎలా ధ్యాస పెట్టాలి, అలాగే కూడా ఏ నమ్మకంతో పూజించాలి అనే విషయాన్ని కూడా ఈ కాలం పిల్లలకు కూడా ఒకసారి తెలియజేస్తారా?
పూజకి అంటే ఇప్పుడు మామూలుగా మనం ప్రతినిత్యము మన పూజ, అమ్మవారిని పూజ చేసుకోవడం అన్నీ కూడా అది ఒక్కటైతే, బట్ కాన్స్టెంట్గా there is no rules and regulation. దేనికి ఎటువంటి హద్దులు లేవు. మీరు అమ్మవారిని కొలవడానికి లేకపోతే స్వామివారిని కొలవడానికి, భగవంతుడిని కొలవడానికి ఎటువంటి రెస్ట్రిక్షన్స్ లేవు. మీరు ఎక్కడున్నా, మీరు ప్రయాణ సమయంలో అయినా, మీరు ఏదైనా చేసుకుంటున్నా, మీ డే స్టార్ట్ చేస్తున్నా, మీరు పొద్దున్న లేస్తున్నా, మీరు పడుకునే ముందు, మీరు భగవంతుడిని మీ జీవితంలో ఒక భాగం చేసుకొని కాన్స్టెంట్గా ఆ ఫీలింగ్ని మీరు ఎప్పుడు కూడా ఆ ఫీలింగ్ని మీరు అనుభూతి మీరు చెందితే అంతకు మించింది లేదు. అండ్ మరీ ముఖ్యంగా భగవంతుని మనం ఎందుకు పూజిస్తున్నాం?
మన థాట్స్తో మనం ఆలోచించే విధానంలో క్లారిటీ కోసం మనం ఏం చేయాలి, ఎలా చేయాలి. చాలా వరకు కూడా మనము కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉంటాం. ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏది చేస్తే మంచిది, ఏది చేస్తే ఎలా అవుతుంది. కానీ కాన్స్టెంట్గా ఒక డివోషన్ అనేది మనకు ఉన్నప్పుడు, ఒక అంటే ఎటువంటి డివోషన్, ఒక అన్వేవరింగ్, ఎప్పుడైతే మీరు నిలకడగా ఒక నిబద్ధతతో మీరు ఆ పరమాత్మని కొలుస్తారో, ధ్యానం చేస్తారో, మీకు ఆ కాన్సన్ట్రేషన్, మీకు ఆ నిలకడ వచ్చేస్తుంది. మీకు మీరు ఆ బ్యాలెన్స్ అనేది మీకు ఆటోమేటిక్గా వస్తుంది. అండ్ మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు క్లారిటీ ఉంటుంది. అండ్ మీరు చేసే ప్రతి అడుగులో కూడా మీరు ఎలాంటి అడుగులు వేయాలో మీకు ఆ పాజిటివ్ ఎనర్జీ మిమ్మల్ని తీసుకెళ్తుంది ముందుకి. It's nothing but positive affirmations అండి. మీరు భగవంతుని ఏమంటారు? In psychology for example we say affirmations. అఫర్మేషన్స్కి మేము చాలా ఎక్కువ స్ట్రెస్ చేస్తాం. చాలామంది వచ్చి ఎప్పుడు కూడా మేము ఇది అనుకుంటున్నామండి, ఇది అవ్వట్లేదు. నేను అంటాను అసలు కాన్స్టెంట్గా మీరు ఒక పని చేసినప్పుడు ఆ పని అవ్వట్లేదంటే ఎన్నిసార్లు ఆ పని అవ్వదు అవ్వదు అని అనుకుంటున్నారు అని అడుగుతాను. అవునండి, మేము చాలాసార్లు ఇది చేస్తాను కానీ నా వల్ల అవుతుంది, కానీ ఎక్కడో ఏదో మిస్టేక్ చేస్తాను, అందుకే నాకు ఆ పని అవ్వదని అని చెప్తారు వాళ్ళు. సో మీరు చేస్తారు అనే పని మీద మీకే నమ్మకం లేకుండా 100 సార్లు ఇది అవ్వదు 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 అని ఒక నెగటివ్ మైండ్ ఫిక్స్ చేసుకొని, అందుకే most of the time even I tell students also, examination టైంలో ఎగ్జామినేషన్ ఫియర్, నేను అంత బాగా చదివాను, బాగా చదువుకున్నాను, ఎగ్జామినేషన్ హాల్లో కూర్చొని పేపర్ చూస్తే నాకు బ్లాంక్ అయిపోయింది, నాకేం గుర్తులేదంటారు. సో నేను అంటాను, మానవ మేధస్సు అనేది it's like a super computer. అంటే ఆ కంప్యూటరే మనిషి కనిపెట్టాడు అంటే మనిషి అంత పెద్ద మేధావి. సో మీరు ఒక కంప్యూటర్కి ఒక కమాండ్ ఇస్తారు, అది అదే ఎగ్జిక్యూట్ చేస్తుంది. మీరు ఒక కమాండ్ ఇస్తే అది ఇంకొకటి ఎగ్జిక్యూట్ చేయదు. మీరు ఏ కమాండ్ కంప్యూటర్కి ఇస్తారో అది అదే చేస్తుంది. సో మీరు మానవ మేధస్సు, బ్రెయిన్ అనే ఒక కంప్యూటర్కి మీరు ఒక కమాండ్ ఇచ్చేసారు, ఏంటి?
అమ్మ ఒక కాలర్తో మాట్లాడిన తర్వాత మాట్లాడుకుందామా?
తప్పకుండా.
హలో హలో,
హలో, నమస్తే అండి.
నమస్తే అమ్మ, మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
మేము రాజమండ్రి అండి. మాది అమ్మవారి గురించి చెప్పడానికి.
ఓకే, యమున గారు ఉన్నారు, మాట్లాడండి అమ్మా.
అమ్మా నమస్తే.
నమస్తే అమ్మా.
చెప్పండి అమ్మా.
మీరు చెప్పింది ఏంటంటే కళ్ళంట నీళ్ళు వచ్చేస్తున్నాయమ్మ నిజంగాను. మీ వారి గురించి చెప్పింది నేను టీవీలో చూస్తున్నాను, చాలా అద్భుతంగా ఉందండి అది.
అమ్మా
అసలు వినడానికి మనకి మనసు అంతా నిర్మలం అయిపోయింది.
అమ్మా
అసలు మాట రావట్లేదండి నాకు నిజంగా.
అమ్మా అమ్మా
అదండి మీకు జరిగిన సంఘటన చెప్పారండి, నాకు జరిగిన సంఘటన కూడా నేను చెప్పాలని ఆశపడుతున్నాను.
అప్ప తప్పకుండా చెప్పండి అమ్మా, తప్పకుండా చెప్పండి అమ్మా.
నేను దుర్గాదేవి భక్తురాలండి, అమ్మవారి భక్తురాలండి. నేను దీక్ష అదే సంవత్సరం సంవత్సరం కూడా దీక్ష పాటిస్తాను.
ఇంట్లో అంటే అమ్మవారికి ఇంకా గద్దె కింద పెట్టుకుని అలా చేసుకుంటా ఉంటానండి. గ్రామ దేవత మా ఇంటి ఎదురుగుండా అమ్మవారి గుడి ఉందండి. ఆ గుడి దగ్గర అమ్మవారిని కదిపి విగ్రహం అది కదిపి గుడి కట్టాలన్నమాట అండి. అయితే మా బాబు వాళ్ళ గురువు గారు నిర్ణయం తీసుకున్నారు గుడి కడదామనండి. తీసుకుంటే ఈ లోపల అమ్మవారు అదే ప్రాణ ప్రతిష్ఠ ఉంటుంది కదండి, ఆవిడని ఎక్కడ పెట్టాలి అని అలాగా ఆలోచిస్తున్నారండి వాళ్ళు. ఆలోచించడంలో అప్పుడు విగ్రహం తీసేటప్పుడు ఆవిడ ప్రాణ ప్రతిష్ఠ బిందులోకి ఆవాహన చేసి మా ఇంట్లో పెట్టారమ్మా.
ఓకే.
ఆవిడ ప్రాణ ప్రతిష్ఠ. అయితే ఆ సంవత్సరం దసరాకి నేను మాల వేసుకున్నానమ్మా. మాల వేసుకుంటే అప్పుడు కరెక్ట్గా అమ్మవారిని నిలబెట్టి 3 రోజులు అయ్యింది. అయితే బాబు మామూలుగా వర్క్ గురించి మామూలు జొమాటో చేస్తాడు బాబు. ఆ వర్క్ గురించి అని వెళ్తుంటే వెంటనే యాక్సిడెంట్ అయిందమ్మా. నేను ఇంకా అమ్మ ఇంకేం అనలేదమ్మా, నువ్వేం చేస్తావో చెయ్యమ్మా, నేనేం అడగను నిన్ను అని ఒకే ఒక మాట అన్నానమ్మా. బాబుకి ఇలాగా ముఖం మీద చీరిపోయి 7 కుట్లు పడ్డాయమ్మా. అది మళ్ళీ అసలు చేసి అన్ని చూసి అన్ని కుట్లు ఇవన్నీ షివరింగ్ అన్ని చేసినా సరే వారం రోజులకి మచ్చ లేకుండా చేసిందమ్మా నిజంగా
<laughs> అద్భుతం.
అమ్మవారు.
అద్భుతం.
అదేనమ్మా నిజంగా అది అసలు నేను లైఫ్లో మర్చిపోయానమ్మా. బాబు అయితే చాలా కలర్ఫుల్గా అది బాగుంటాడు. ఇలా జరిగిందని అందరూ మా వాళ్ళందరూ బాధపడ్డారు. నేను అమ్మను ఒకటే అడిగాను, అమ్మ నీ ముఖం ఎలా ఉంటుందో అలాగే ఇవ్వాలి, మచ్చ ఉందంటే నేను ఒప్పుకోను అమ్మ అన్నానమ్మా.
అద్భుతం.
నిజంగా చాలా ఆశ్చర్యం వేసిందమ్మ నిజంగా. అది మాత్రం నేను లైఫ్లో నా జీవితం ఉన్నప్పుడు నుంచి మర్చిపోలేనమ్మా నేను.
అద్భుతం. అద్భుతం. అసలు చూసారా, ఇందాక నేను స్టార్టింగ్లో మా వారికి ఎలా జరిగిందో చెప్పాను.
అవును.
అలా ఇప్పుడు ఆవిడ కూడా వాళ్ళ అబ్బాయికి అసలు ఎలా అండి చూసారా, అంటే ఎంత చాలా సంతోషం అమ్మ మీరు మాతో మీ యొక్క అనుభూతిని పంచుకున్నందుకు.
ఓకే, మరొక కాలర్తో మాట్లాడదాం మేడం.
తప్పకుండా.
హలో.
నమస్కారం అమ్మా, యమునమ్మ గారు నమస్కారం.
నమస్తే అమ్మా.
శారద, చాలా రోజుల తర్వాత మాట్లాడుతున్నాను.
అమ్మా?
శారద శారద.
అమ్మా బాగున్నారా?
బాగున్నాను. కొంచెం ఈ మధ్య పడ్డానులే, ఆపరేషన్ అయింది ఏడాది క్రితం. గంగా పుష్కరాల నుంచి కింద పడ్డా.
అయ్యో, ఎలా ఉన్నారు ఇప్పుడు?
బాగానే ఉన్నాయి, ఏడాది అయింది కదా. లేచి దేవుడు ఉన్నాడుగా మనకి, లేచి నడిపించేశాడు.
అంతే అంతే, అదే అనబోతున్నాను, అమ్మవారు ఉన్నారు అంతే.
15 రోజుల కల్లా లేచి నడిచేసా.
అమ్మా
అదైపోయింది. ఇప్పుడు మీరు వైష్ణవ్ గురించి చెప్తుంటే నాకు కూడా ఒక చిన్న ఈ కాలుది ఒక అనుభవం చెప్తాను.
అమ్మా తప్పకుండా.
వైష్ణవికి నేను మా వారితో ఎప్పుడో 82లో వెళ్ళినప్పుడు గుర్రాల మీద వెళ్ళాం.
నాకు అది సరిపోలేదు, పిచ్చి బాగా ముదిరి ఉన్నాను కదా, నడిచి వెళ్ళాలని 2006లో బాగా 60 ఏళ్ళు 58 ఏళ్ళు అప్పుడు అయినా నడిచి వెళ్ళిపోయా.
అమ్మా. అమ్మా.
నడిచి వెళ్తే చెప్పులు వేసుకోవడం అలవాటు ఎప్పుడో పోయింది.
ఓ
నడుచుకుంటూ వెళ్తున్నాను, వెళ్తుంటే చెప్పులు అక్కడ చాలా చలి కదా అయ్యేసరికి అక్కడ అందరూ ఆశ్చర్యపోతున్నారు, వద్దు కాళ్ళు ఇదైపోతాయి వంకర అయిపోతాయి.
అవునవును.
ఒక అమ్మాయి అయితే మీలాంటి అమ్మాయి, అమ్మ నేను ఇస్తాను నా చెప్పులు ఇస్తాను, నా దగ్గర ఇంకో బూట్లు ఉన్నాయి తీసుకో అమ్మా అంటుంది.
<laughs> అమ్మా.
అంటే కాదమ్మా నేను ఇట్లా నడవాలనుకున్నాను, ఏమీ రాలేదు, ఆశ్చర్యపోయాం. అక్కడికి అది అయిపోయింది.
అమ్మా.
అక్కడికి అమ్మవారి దయతో హాయిగా వెళ్ళాను వచ్చాను. తర్వాత కాశీలో నేను ఒకసారి నడుస్తున్నా, ఇట్లా నడుస్తుంటే ముళ్ళు గుచ్చుకుంది, ముళ్ళు కాదు గాజు పెంకు గుచ్చుకుంది.
అమ్మా.
గాజు పెంకు గుచ్చుకుంటే సరే ఇంటికి వచ్చి అదే సత్రంకి వచ్చి కొంచెం పిండి ఉడికించుకుని కట్టుకుంటాం కదా, పిండి ఉడికించుకుని కట్టుకున్నాం. కట్టుకుంటే తెల్లవారుసరికి రావాలి, అది రాలే.
ఓకే.
మేమేమన్నా వెళ్ళిపోతున్నాం, యాత్రలకు వెళ్ళిపోతున్నాం. నేను నాతో పాటు ఇంకొక అమ్మాయి ఉంది, సాయి అని ఒక అమ్మాయి భక్తురాలు, ఇద్దరమే ఉన్నాం.
అమ్మా. అమ్మా.
ఏటో వెళ్ళిపోతున్నాం, ఇంకా 10 రోజుల యాత్ర ఉంది మాకు. వెళ్ళిపోతుంటే నేను ఎప్పుడన్నా రైల్వే స్టేషన్లో కొంచెం కూర్చుని తీయబోతే ఆ అమ్మాయి అంటుంది, పో అక్క నీకేం నొప్పి లేదు ఏం లేదు, గాజు పెంకుంటే అట్లా ఉంటుంది చెయ్యి వాతదా తీయకు అంటుంది. కాదే ఉన్నదే సాయి అంట, అది తీయలేదు. భక్తురాలు చెప్తే వినాలని నోరు మూసుకుంటా.
అమ్మా.
అట్లా 10 రోజులు గాజు పెంకుతో తిరిగాను. చీము పట్టడం కానీ నొప్పి కానీ లేదు. కాకపోతే అక్కడ ఇది ఉంటే మన జిల్లేడు ఆకుల ఇది రాస్తే సెప్టిక్ కాదని నాకు తెలుసు. జిల్లేడాకుల పాలు అక్కడ వెళ్తుంటే కనిపిస్తాయి కదా, ఆటోలో వెళ్తుంటే కోసి పెడుతూ ఉండేదాన్ని, పసుపు పెట్టేదాన్ని. మొత్తానికి నొప్పి కానీ ఏమీ లేకుండా కొండలు గొప్పులు ఎక్కి తిరిగి తిరిగి వచ్చాము. ఇది అప్పుడు కూడా వయసు బాగా వయసు అయిపోయింది, అప్పటికి 58 ఏళ్ళు 59 ఏళ్ళు ఉన్నాయి.
అమ్మా. అమ్మా.
అమ్మ, మీకున్నటువంటి జరిగినటువంటి అనుభవాన్ని మాతో పంచుకున్నందుకు చాలా ధన్యవాదాలు. అలాగే యమున గారు.
ఇదే నేను చెప్పేది, అమ్మవారు ఎప్పుడైతే మన మనసా వాచా కర్మేణ త్రికరణ శుద్ధిగా అమ్మని కొలుస్తామో, అమ్మ అంటామో, ఆవిడ ఎప్పుడూ మనం దీవిస్తూనే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మన ప్రేక్షకులు కూడా శక్తిపీఠాలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా వెళ్ళండి, హడావాడిగా వెళ్ళకండి, టైం స్పెండ్ చేయండి. అమ్మవారితో ఆ అనుభూతిని మీరు కూడా తప్పకుండా పొందుతారని ఆశిస్తాం.
అమ్మ యమున గారు, మీకు జరిగినటువంటి ఒక అనుభవాన్ని మాతో చాలా చక్కగా పంచుకున్నారు, ధన్యవాదాలు.
నమస్తే.
ఇది వాళ్ళ దేవుడి దిగి వస్తే కార్యక్రమం. తిరిగి రేపటి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.